Hi everyone, welcome to Raja Food Express. ఈరోజు మనం ఉప్పు చేప వంకాయ ఒక ట్రెడిషనల్ వేలో సింపుల్గా ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దానికి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమ ఏం అవసరం లేదండి. మనం నియర్ బై మార్కెట్లో ఒక ఉప్పు చేప కొనుక్కొచ్చుకుంటే మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికి మనం ఫస్ట్ కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసేద్దాం. వంకాయ, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు చేప. ఇవి మినిమం మామూలుగా మనకు ఇంట్లోనే దొరికేవేనండి. ఒక సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వంకాయ మనం నాలుగు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోండి. మనకి గుత్తి వంకాయ అయితే బాగా టేస్ట్ అయితే బాగుండిద్ది. ఈ వంట అయితే మా అమ్మగారు ప్రిపేర్ చేశారండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ మనం ఏదైతే తెచ్చిపెట్టుకున్న ఉప్పు చేప ఏదైతే ఉందో మనకు రిక్వైర్డ్ షేప్లో కానీ ముక్కలుగా కట్ చేసుకొని మనం ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఆ తర్వాత మనం వాటర్ పోసి క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కత్తితో కానీ తీసుకొని పై పులుసు వెళ్ళే పోయే వరకు మనం దీన్ని క్లీన్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మనం వాటర్లో నానబెట్టుకుంటే మనకి బాగుండిద్ది. ఈ విధంగా మీరు ఒక పది నిమిషాల పాటు వాటర్లో నానబెట్టుకోండి వంట ప్రిపేర్ చేయడానికి ముందు. ఆ తర్వాత మనం ఫ్రెష్గా తెచ్చుకున్న వంకాయని మనం కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు కూడా మనం కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుందండి మనకి ఈ కర్రీకి. మనం కట్ చేసుకున్న వంకాయలు వాటర్లో పెడితే మనకి బ్లాక్ కలర్ కలర్ మారకుండా ఉంటాయండి. మనం ఒక కడాయి తీసుకొని లో ఫ్లేమ్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఏదైతే నానబెట్టుకున్నాం కదండి ఉప్పు చేపలు, అవి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనకి లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలండి. మీకు వీడియోలో చూపిన విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. మనం ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనకి పీస్ అనేది ఈ విధంగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటుందండి. అలా ఫ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లో సపరేట్ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం ఏదైతే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనేవి వేసి అదే కడాయిలో మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలను, పచ్చిమిరకాయలను గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనం ఫ్రై చేసుకొని అలాగే మనం పక్కన పెట్టుకున్న కరివేపాకు యాడ్ చేసుకొని చిటపటలాడించాలి. అలా ఒక వన్ మినిట్ అలా మనం ఫ్రై అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో. మనకి ఇలా చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వీటికి యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసిన తర్వాత మనం వీటిని బాగా మగ్గనించే విధంగా కలిపేసుకొని ఉప్పు లేదా గల్లుప్పు మనం యాడ్ చేసుకోవాలి. మా అమ్మగారు ఇందులో గల్లుప్పు వేశారండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసి మనం కలిపేసుకొని ఓ five minutes or seven minutes అనేది మూత పెట్టి మనం ఆ టమాటా ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటి ఉడికేంత వరకు మనకు లో ఫ్లేమ్లో వీటిని బాగా మంచిగా కుక్ చేసుకోవాలి.
మనం five to seven minutes cook చేసిన తర్వాత మనకి ఈ విధంగా గ్రేవీ లాగా మనకి దగ్గర పడినట్టు అనిపించింది. ఈ టైంలో మనం ఏం చేయాలంటే కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్న మనం వంకాయ ముక్కల్ని యాడ్ చేయాలన్నమాట. మనం యాడ్ చేసుకొని ఒక టూ టైమ్స్ అనేది కలిపేసుకొని దాన్ని కూడా ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా కలిపేసుకుంటే ఏంటంటే మనకు ఫ్లేవర్స్ అన్నీ బాగా మనకి తినేటప్పుడు తెలుస్తాయండి. ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మనం వీటిని కుక్ చేసుకుందాం. కుక్ చేసిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది మనకి. అప్పుడు కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే సరిపోతుంది. అలా చింతపండు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా వంకాయలు కుక్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉప్పు చేప ముక్కలు అనేవి ఇందులో యాడ్ చేసి అలాగే మనం కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కదిలించకుండా అలాగే ఉంచి ఒక టూ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మీకు రిక్వైర్డ్ క్వాంటిటీని బట్టి కారం స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి మనం ఒక టూ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. మీరేం కదిపి కలపాల్సిన అవసరం లేదు. కారం వేసి మూత పెట్టి మగ్గనిస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం గంటితో ఒకటి ఒకటి రెండు సార్లు మనం కలిపేసుకొని ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది మనం ఇందులో యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం వీటిని కుక్ అవనివ్వటమే. దీనికి స్పెషల్ టేస్ట్ అనేది మనకి తినేటప్పుడు మనకి ఈజీగా తెలుస్తుంది. మనకు ఫ్లేవర్ అనేది కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మనం వాటర్ పోసి చూస్తూ దగ్గర పడేంత వరకు మనం ఈ విధంగా గ్రేవీగా వచ్చేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. మనం స్పెషల్గా యాడ్ చేయడానికి ఏం లేదు. ఇంతేనంటే కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. ఇది మా అమ్మగారు చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది సింపుల్ ట్రెడిషనల్ వేలో మా అమ్మగారు ప్రిపేర్ చేసిన ఉప్పు చేప వంకాయ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లలో తెలియజేయండి. I hope మీరు అందరికీ ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.